అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
పొలిటికల్ పగలందు చిత్తూరు పగలు వేరయ్యా అన్నట్టుగా ఉంది వ్యవహారం. ఈ మాట ఎందుకన్నానంటే బయట ప్రపంచానికి అధినేత జగన్కు ఇచ్చే కలర్ వేరు, లోపల ఉండే వ్యవహారం మాత్రం కంప్లీట్ డిఫరెంట్. ఒకటే నాయకత్వం, కానీ ఎవరికి వారు కసితో రగిలిపోతున్నారు. లిక్కర్ స్కామ్లో ఓ పక్క అరెస్టులు జరుగుతుంటే అక్కడున్న వైసీపీ నాయకుల్లో మాత్రం అక్కడ ఒక కంజెస్టెడ్ బిహేవియర్ ఏర్పడుతుంది. ఎందుకు వాళ్ళు కసితో రగిలిపోతున్నారు? డిస్కస్ చేద్దాం. నా పేరు Manoj, welcome to ManamTv. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ ఉండరు అంటారు. అది ఎక్కడైనా ఏమో కానీ మా దగ్గర మాత్రం కాదని అంటున్నారు చిత్తూరు వైసీపీ నాయకులు. మాకు మేమే మీకు మీరే అంటూనే పైకి మాత్రం ఒక రేంజ్లో కవరింగ్ ఇచ్చుకుంటూ భాస్కర్ అవార్డుల కోసం తెగ పోటీ పడుతున్నారు చిత్తూరు వైసీపీ నాయకులు. చిత్తూరు వైసీపీ అనగానే పార్టీ అధ్యక్షుడు జగన్కు అత్యంత సన్నిహితులని చెప్పుకునే నేతలే చాలా మంది కనిపిస్తారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజా, నారాయణ స్వామి, ఇలా చాలా మంది సీనియర్లు ఉన్నారు. పైకి చూడడానికి అమ్మో ఒక్క జిల్లాలో ఎంతమంది సీనియర్సా అన్నట్టుగా ఉంటుంది. కానీ వ్యవహారానికి వచ్చేసరికి మాత్రం ఎవరికి వారనేది క్యాడర్ వాయిస్. సో 2019 ఎన్నికల తర్వాత పదవుల కోసం కొందరు, ఆధిపత్యం కోసం మరికొందరు విడిపోయి పరస్పరం పగతో రగిలిపోతున్నారనే బహిరంగంగానే చెప్తున్నారు వైసీపీ కార్యకర్తలు. అప్పట్లో చాలా మంది ఆధిపత్యాన్ని సహించలేకపోయారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజా, భూమన కరుణాకర్ రెడ్డి పైకి బాగానే ఉన్నా లోపల మాత్రం వేరే స్టోరీలు నడిచేవన్న మాటలు కూడా గట్టిగానే వినపడేవి జిల్లాలో. సో జిల్లాలో టికెట్ల కేటాయింపు నుండి ఏదైనా సరే అది మొత్తం కూడా పెద్దిరెడ్డి కనుసన్నల్లోనే నడిచేది. ఇతర నేతలు దాన్ని సహించలేకపోయేవారు, ఏమాత్రం వారికి మింగుడు పడేది కాదు. రోజా అయితే డైరెక్ట్గానే పెద్దిరెడ్డి మీద పలుమార్లు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. చెవిరెడ్డి పైకి చెప్పలేకపోయినా తన వ్యూహంతో ముందుకెళ్లేవారు. అయితే కూటమి ప్రభుత్వం సీనియర్ నేతలు అందరి మీద ఒక్కొక్కరిగా కేసులు నమోదవడంతో పాటు అరెస్టులు కూడా అవుతున్నారు వీళ్ళంతా. సో ముఖ్యంగా లిక్కర్ స్కామ్లో జిల్లా నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫస్ట్ అరెస్ట్ అయ్యారు. తర్వాత ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం మిగిలిన నేతలు వీరికి కనీసం మద్దతు ఇవ్వడానికి కూడా ఇష్టపడటం లేదన్న ప్రచారం జరుగుతుంది. సో మీడియా ముందు మాట్లాడుతున్నవన్నీ పై పైన మాటలేనని, వాస్తవంగా అరెస్ట్ అయిన వాళ్ళ మీద జిల్లాలోని మిగతా వైసీపీ నేతలకు మనస్ఫూర్తిగా సానుభూతి లేదని చెప్పుకుంటున్నారు. అందుకే జైల్లో ఉన్న వాళ్ళని కనీసం ములాఖత్లో కలవడానికి కూడా ఎవరూ వెళ్ళలేదని రీజనింగ్ ఇస్తున్నారు కొందరు. దీన్ని బట్టి చూస్తే వీళ్ళ పగలు ప్రతీకారాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు జిల్లా వైసీపీలో ఇదే ఒక రకమైన పెద్ద హాట్ టాపిక్. తన అన్నయ్య అంటూ ఒకప్పుడు ఎంపీ మిథున్ రెడ్డికి రాఖీ కట్టి మరీ శుభాకాంక్షలు చెప్పిన రోజా ఇప్పుడు జైల్లో ఉన్న అన్న పరామర్శకు ఎందుకు వెళ్ళలేని అని కూడా ప్రశ్నిస్తున్న వాళ్ళు సైతం ఉన్నారు పార్టీలోనే, చిత్తూరు జిల్లా వైసీపీలోనే. గతంలో తనను ఓడించడానికి పెద్దిరెడ్డి కుటుంబం కుట్రలు చేయడమే కాకుండా తనకు మంత్రి పదవి రాకుండా కుట్రలు చేశారంటూ అంతకుముందు రోజా చేసిన వ్యాఖ్యల్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారట ఆ వర్గం నాయకులు. సో అందుకే ఆమె కనీసం మద్దతు ఇవ్వడానికి కూడా ముందుకు రాలేదని అంచనా వేస్తున్నారు వాళ్ళంతా. అటు భూమన కరుణాకర్ రెడ్డి, నారాయణ స్వామి సహా ఇతర నేతలు ఎవరూ మిథున్ రెడ్డి ఉన్న రాజమండ్రి జైలు వైపు చూడకపోవడం జిల్లాలో హాట్ టాపిక్ అవుతుంది. ఇక మిథున్ అరెస్ట్ను వ్యతిరేకిస్తూ జిల్లాలో 1-2 చోట్ల మాత్రమే, అది కూడా తూతూ మంత్రంగానే నిరసనలు జరిగాయనేది లోకల్ టాక్. దీన్ని బట్టి ఇతర నాయకుల్ని ఏ స్థాయిలో ఇబ్బంది పెట్టారో అర్థం చేసుకోవచ్చు అని అంటుంది ఆయన వ్యతిరేక వర్గం. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్పై చాలా రోజులు గడుస్తున్నా జిల్లా నేతలు మాత్రం అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. జైలు దాకా వెళ్ళలేదు సరే కానీ కనీసం మద్దతు ప్రకటన కూడా ఎందుకు ఇవ్వలేదన్నది వైసీపీ నేతల్లోనే బిగ్ క్వశ్చన్. సో దీనికి అంతటికీ కారణం వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరేనన్నది వ్యతిరేక వర్గం మాట. అయితే అటు ఈ ఇద్దరు నేతల అనుచరులు మాత్రం ఇప్పుడు మా వంతు వచ్చింది, రేపు మీ వంతు వస్తే అప్పుడు తెలుస్తుంది నొప్పేంటో అని అంటున్నారట. ఆడుదాం ఆంధ్ర సహా ఇతర వ్యవహారాల్లో రోజాపై ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోందని, భూమన విషయంలో కూడా వివిధ అక్రమాలకు సంబంధించి విచారణ సాగుతోందని, ఇప్పుడు మా దాకా వచ్చిన అరెస్టులు రేపు మీ దాకా రాకపోవా, అప్పుడు మీకు ఎవరు మద్దతిస్తారో మేము చూడకపోతామా అంటూ మిథున్ చెవిరెడ్డి అనుచరులు సోషల్ మీడియాలో సొంత పార్టీ నేతల్నే దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ పరిణామాలన్నీ ఆందోళన కలిగిస్తున్నాయంటూ కొందరు సీనియర్ నేతలు పార్టీ పెద్దలకు సమాచారం ఇచ్చారట. సో పార్టీ అధినేత జగన్ దగ్గర కూడా కొందరు నేతలు ఈ విషయాన్ని ప్రస్తావించినట్టు సమాచారం. అయినా సరే మా రూటే సపరేట్ అన్నట్టుగా చిత్తూరు వైసీపీ నేతలు ఉండడం పార్టీ క్యాడర్ని కలవరపెడుతుంది. సో మరి చిత్తూరు కోటలో ఏం జరుగుతుంది, పవర్ politics పై జగన్ తీసుకున్న డెసిషన్ ఏంటి, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.